హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నా స్టైల్ పప్పుచారు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను అండి. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇది చేయడం చాలా సింపుల్, ఇంట్లో వాళ్ళందరూ బాగా ఇష్టపడతారు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మీ పులుపుకి తగ్గట్టు చింతపండుని ఓ టూ టైమ్స్ వాష్ చేసి నీళ్ళేసి నానబెట్టండి. నేను చిన్న లెమన్ సైజ్ అంతా తీసుకున్నాను. మీ చింతపండు పులుపుని బట్టి మీరు తీసుకోండి. సో దీన్ని కొద్దిగా నాననివ్వండి, దీంతో మనం గుజ్జు తీస్తాము. తర్వాత ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని నేను ఇక్కడ ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. దీన్ని బాగా వాష్ చేయండి. ఓ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత అప్పుడు వేస్ ఎసురేయాలి. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక త్రీ గ్లాసెస్ వాటర్ సరిపోతుంది. సో అందుకనే ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తున్నాను అనమాట పప్పు ఉడకడానికి. సో చూడండి, ఇది థర్డ్ కప్ అనమాట. పోసేసిన తర్వాత ఇప్పుడు మనము సన్నగా తరుక్కున్న ఒక హాఫ్ ఆనియన్ వేయండి. తర్వాత ఇప్పుడు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి నేను ఇక్కడ ఒకటే వేస్తున్నాను, ఎందుకంటే మనం ఇందులో కారం పొడి కూడా వాడతాము. తర్వాత ఒక రెండు బాగా పండిన టొమాటోస్ కూడా వేసేసేయండి. తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా నూనె వేయండి. నూనె వేయడం వల్ల మనకి పప్పు అనేది ప్రెషర్ పెట్టినప్పుడు పొంగదనమాట, అందుకనే కొద్దిగా పప్పు వేసాము. తర్వాత కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి బ్యాళ్ళు ఉడకనివ్వండి. అది ఉడికేలోపు చింతపండు కూడా బాగా నానిపోయి ఉంటుంది. సో ఇలా పిసికేసి దాంట్లో నుంచి గుజ్జు తీసి పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాము. సో పప్పు బాగా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు పప్పు గిత్తితో ఎనుపుకోవాలన్నమాట. సో ఎనుపుకుందాము, మెత్తగా ఎనుపుకోవాలి. మీలో ఎంతమందికి పప్పు చారు ఇష్టం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో చూడండి, నేనైతే మెత్తగా ఎనుపేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు ఉంది కదా గుజ్జు, అది నేను ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పట్టిందండి నాకు నీళ్ళు అంతా కలిపి. సో అది వేసేసాను. తర్వాత అదే గ్లాస్తో ఒక ఐదు గ్లాసుల నీళ్ళు పోయండి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు నాలుగు గ్లాసులు పోసానండి చింతపండు జ్యూస్ కాకుండా. తర్వాత కొద్దిగా కారపొడి వేసాను. తర్వాత ఇప్పుడు కొద్దిగా రసం పొడి కూడా వేస్తున్నాను. సో మీకు కారం పొడి వేస్తున్నాను కదా, సో అందుకనే ముందే చెప్పాను పచ్చిమిర్చి చూసుకొని వేసుకోండి. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, ఫస్ట్ కారం పొడి వేసిన తర్వాత సాల్ట్ వేసి తర్వాత రసం పొడి వేస్తున్నాను. ఇది ఎంటీఆర్ రసం పొడి, నేను ఒక స్పూన్ వేసాను. ఇలా బాగా మిక్స్ చేశాక నాకు ఇంకా చిక్కగా అనిపించింది. సో అందుకనే ఇంకొక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. నాకైతే ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్, ఒక గ్లాస్ చింతపండు ఉడికించుకోవడానికి మూడు గ్లాసుల నీళ్ళు పట్టాయండి. సో మీ పప్పుచారు కన్సిస్టెన్సీకి తగ్గట్టు మీరు నీళ్ళు యాడ్ చేసుకోండి. దీన్ని స్టవ్ మీద పెట్టి మరగనివ్వండి. ఇంకొక సైడ్ తిరువాత పెట్టుకోవాలి. సో అందుకని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. సో చూడండి, ఒక పక్క మరుగుతూ ఉంటుంది, అంతలోపు మనకు తిరువాత కూడా అయిపోతుంది.
ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, చితక్కొట్టిన వెల్లుల్లి రెబ్బలు ఒక పది దాకా వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే స్మెల్ టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ చిన్నగా కట్ చేసేసుకొని ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు కూడా వేసి ఈ ఆనియన్ వెల్లుల్లి అంతా బాగా మరిగేంత, బాగా ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో ఈ
ఈ తాలింపు వేగేటప్పుడే మన పప్పుచారు స్మెల్ అంతా మనకి ఇక్కడే తెలిసిపోతుందండి. ఒకసారి ట్రై.
అది తర్వాత ఇప్పుడు చూడండి, మరుగుతున్న పప్పు చారులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసాను. తర్వాత ఈ ఆనియన్ పచ్చిమిర్చి అవి వెల్లుల్లి కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తర్వాత అంతా ఈ మరుగుతున్న పప్పు చారులోకి వేసేసేయండి. వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరగనిస్తే మన టేస్టీ అయిన పప్పుచారు రెడీ అనమాట. సో మనకు తాలింపు వేగేటప్పుడే మన పప్పుచారు టేస్ట్ అనేది తెలుస్తుందండి. సో చాలా టేస్టీగా వచ్చింది. ఇలా తర్వాత అంతా కలిపి ఒక టూ మినిట్స్ బాగా మరగనిచ్చి ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలోకి ఈ పప్పుచారు తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.